ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. వైసీపీ నేతలందరికీ కూడా షాక్ ఇచ్చిన జగన్, సజ్జల రామకృష్ణారెడ్డికి మళ్ళీ కీలక బాధ్యతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లైక్ చేస్తే మరింత మందికి రీచ్ అవుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మనందరికీ తెలుసు, రీసెంట్గా వైసీపీ పార్టీ అయితే ఘోర పరాజయాన్ని చవిచూసింది. ఈ మధ్య కాలంలోనే ఎవరైతే పోటీ చేసిన నేతలు అయితే ఎవరైతే ఉంటారో ఎమ్మెల్యేల కింద పోటీ చేసిన వారు ప్రెస్ మీట్లు పెట్టి మరీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ అయితే నెలకొంది, ఎవరిని కూడా ఆయన దగ్గరికి అయితే రానివ్వటం లేదని చెప్పి బహిరంగంగానే విమర్శలు చేశారు. రాజానగరం మండలం నుంచి పోటీ చేసిన జక్కంపూడి రాజాతో సహా ధర్మవరం నుంచి పోటీ చేసిన కేతిరెడ్డి ఇలాగైతే కొంతమంది బయటకైతే చెప్పారు. కొంతమంది చెప్పకపోయినా అదే భావంలో అయితే ఉన్నట్లుగా చెప్తున్నారు. అలాగే ఆన్లైన్లో కొంతమంది కార్యకర్తలు కూడా బహిరంగంగానే విమర్శిస్తున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారితో పాటుగా వాళ్ళ అబ్బాయిని భార్గవరెడ్డిని కూడా విమర్శలు అయితే చేశారు. ఇప్పుడు జగన్ మళ్ళీ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఏపీ ప్రజలు జగన్ పాలనను అయితే తిరస్కరించారు. ఓటమికి కారణాలు ఏవైనా ప్రజలు మాత్రం జగన్కు వ్యతిరేకంగా మెజార్టీ ఓటేశారు. ఈ నెల పన్నెండున చంద్రబాబు ఏపీ నూతన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. కేంద్రంలోనూ ఇప్పుడు టీడీపీ కీలకంగా మారుతోంది. ఇటు వైసీపీ నేతల్లో జగన్ కోటరీ పైన కూడా ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఓటమి వెనుక వారి వ్యవహార శైలి కారణమని మండిపడుతున్నారు. దీంతో జగన్ తన పార్టీలో ప్రక్షాళనకు సిద్ధమయ్యారు. కీలక పదవుల్లో మార్పులు అయితే ఖాయమని చెప్తూ తెలుస్తోంది. ఇక జగన్ అడుగులు. వైసీపీ కీలక మార్పులు తీసుకుని జగన్ అడుగులు వేస్తున్నారు. పార్టీకి ఊహించని ఓటమితో షాక్ గురయ్యారు. ఫలితాలపైన కూడా ఉద్వేగంతో స్పందించారు. తాను చేసిన మంచి ఏమైందని ప్రశ్నించారు. అయినా తమకు ప్రతిపక్షం కొత్త కాదని చెప్పారు. అలాగే వాయిస్ లేని వారికి తమ వాయిస్ అయితే వాయిస్ ఉంచి నిలుస్తామని హామీ ఇచ్చారు. ప్రజల తరపున నిలబడతామని స్పష్టం చేశారు. ఇక వైసీపీ ఎమ్మెల్యేలు ఓటమి తర్వాత భిన్నంగా స్పందిస్తున్నారు. జగన్ నాయకత్వం నిర్ణయాలు ప్రశ్నించడం లేదు, కానీ జగన్ సలహాదారుల్ని సీఎంఓ అధికారులు ఏ విధంగా వ్యవహరించారో ఇప్పుడు ఒక్కొక్కరుగా బయటపెడుతున్నారు. ఇక సజ్జలకు కుడి జగన్కు కుడిభుజంగా వ్యవహరించిన సజ్జల తీరుపైన కూడా పార్టీలో కీలకంగా వ్యవహరించిన వారే మండిపడుతున్నారు. సజ్జల అన్ని తానే అన్నట్లుగా వ్యవహరించారని, ఉద్యోగులతో ఆయన చర్చలు చేసిన విధానం సరిగ్గా లేకపోవడమే భారీ వ్యతిరేకతకు కారణమైందని అభిప్రాయం వినిపిస్తోంది. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటమి తర్వాత అసలు ఆ ఓటర్లు తమ పార్టీకి చెందిన వా వారు కాదని చేసిన వ్యాఖ్యలు పార్టీ ముఖ్యులకైతే రుచించలేదు. అలాగే మంత్రులు ఎమ్మెల్యేలకు కూడా విలువ లేకుండా జగన్ కంటే తానేం తక్కువ కాదన్నట్లు వారితో వ్యవహరించారని, సజ్జల కారణంగా గ్యాప్ పెరిగిందంటూ పార్టీ క్యాడర్ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్న పోస్టులు ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇక అదేవిధంగా జగన్ బాగా నమ్మిన అధికారి ధనంజయ రెడ్డి తీరుపైన కూడా ఎమ్మెల్యేలు సీరియస్ అవుతున్నారు. దీంతో తాజాగా పార్టీ నేతలతో జగన్ మాట్లాడారు. అందరూ కూడా క్యాడర్కు మద్దతుగా నిలవాలని సూచించారు. పార్టీ కార్యాలయం మార్పుపైన నిర్ణయం తీసుకున్నారు. ఇక అందరికీ తాను అందుబాటులో ఉంటానని స్పష్టం చేశారు. అదే సమయంలో సజ్జల విషయంలోనూ జగన్ ఆలోచన మారినట్లు పార్టీలో చర్చ సాగుతోంది. ప్రస్తుత పరిస్థితుల్లో సజ్జలకు ఇతర బాధ్యతలు అప్పగించనున్నట్లు సమాచారం. విజయసాయిరెడ్డిని కూడా తిరిగి పార్టీ కార్యక్రమాల్లో యాక్టివేట్ చేస్తూ జిల్లాల వారీగా సమీక్షలకు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. మరో వారం రోజుల్లో జగన్ తన కార్యాచరణ అయితే ప్రకటించే అవకాశం ఉందంటున్నారు.